మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
మన హిందూ సాంప్రదాయంలో గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని మన హిందువుల నమ్మకం. కానీ గడపకు పసుపు రాసి ఎన్ని కుంకుమ బొట్లు పెట్టాలో చాలామందికి తెలియదు. ఆ విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. గడపకు పెట్టే కుంకుమ బొట్లు సరి సంఖ్యలో ఉంటే చాలా మంచిది. అలా ఉంటే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే ప్రతిరోజు ఉదయం సాయంత్ర సమయాలలో పచ్చకర్పూరంతో గుమ్మానికి హారతి ఇవ్వటం వలన అధిక ఖర్చులు తగ్గి లాభం ఎక్కువగా వస్తుంది. అదే ఉదయం సంధ్యా సమయంలో అంటే సూర్యాస్తమయం కన్నా ముందే ఇంటి ముందు ముగ్గు వేయండి. ఇలా ముగ్గు వేయటం వలన ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అదేవిధంగా పెరటి తలుపు ఎదురుగా తులసి కోట ఉండటం వలన దరిద్ర దేవత మీ ఇంట్లోకి ప్రవేశించలేదు. ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయటం వలన ఇంట్లో అనవసర ఖర్చులు తగ్గి ఇబ్బందులు తగ్గి లాభాలు ఎక్కువగా వచ్చి మీ ఇంట్లో వారంతా సుఖ సంతోషాలతో జీవించగలుగుతారు. అయితే ఈసారి మీరు గుమ్మానికి పసుపు రాసేటప్పుడు కుంకుమ బొట్లు సరి సంఖ్యలో ఉండేటట్లు చూసుకోండి. ఇలా చేయటం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఆహ్వానించబడుతుంది. మీ ఇల్లు సిరి సంపదలతో వర్ధిల్లుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు ఎప్పుడూ సిరి సంపదలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. కావున ఈ చిన్న విషయాన్ని మీరు కూడా గమనించి ఇలా గుమ్మానికి సరి సంఖ్యలో కుంకుమ బొట్లను పెట్టి మంచి ఫలితాలను పొందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.